విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్, ఉక్కునగరం క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల నాలుగవ తేదీ ఆదివారం సాయంత్రం స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ ఉక్కునగరం క్లబ్ మల్టీపర్పస్ హాల్లో శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధనోత్సవం రెండు వేల ఇరవై నాలుగును నిర్వహించనున్నట్లు విస్కా అధ్యక్షులు నేమాని శ్రీనివాస్ శర్మ, ప్రధాన కార్యదర్శి ఏవిఎస్ఎస్ శర్మ తెలిపారు. ఈ మేరకు ఉత్సవ గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆనాటి కార్యక్రమంలో జగద్విఖ్యాత వాగ్గేయకారుడు శ్రీ త్యాగరాజ స్వామికి ప్రముఖ గాయకులు డాక్టర్ ద్వారం త్యాగరాజు వారి శిష్య బృందంచే పంచరత్న సేవ, అనంతరం సంగీత జనకులం ఉక్కునగరం స్థాపకులు గాయకులు పి దుర్గారావు శిష్య బృందంచే త్యాగరాజ కీర్తనల కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్ నలభై వసంతాల కార్యక్రమం సావనీర్ ఆవిష్కరణ అనంతరం విస్కాను సాంస్కృతిక విజయోత్సవాల పథంలో నడిపించిన విస్కా పూర్వ కార్యదర్శి ఆలమూరు కేశవరావుకు గౌరవ సన్మానం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ సమావేశంలో విస్కా కార్యవర్గ సభ్యులు G S R Kishore, Devulapalli Durgaprasad, Eranki Srinivas, S V Sivaprasad, doctor K N L Krishnaveni, Modakurthi Satyanarayana, P S V Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్ విస్కా స్టీల్ ప్లాంట్లో గత నలభై సంవత్సరాలుగా అనేక వినూత్నమైన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసిన సంగతి ప్రేక్షకులకు తెలిసిందే. ఒకదానికొకటి వినూత్నమైన కార్యక్రమాలు కూడా అందించాం. మరి ఈ నేపథ్యంలో ఈ నెల నాలుగో తేదీ ఆదివారం నాడు శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవం పేరిట కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ప్రేక్షకులందరూ విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ నెల నాలుగో తారీఖు ఫిబ్రవరి నాలుగో తారీఖు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు త్యాగరాజస్వామి ఆరాధనోత్సవం జరపడానికి కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో పంచరత్న సేవ డాక్టర్ ద్వారం త్యాగరాజు గారి ద్వారా అని మరియు వారి శిష్య బృందం ద్వారా జరపబడుతుంది. తర్వాత మన ఉక్కు ఉద్యోగి శ్రీ పి దుర్గారావు గారు వారి శిష్య బృందంచే కూడా త్యాగరాజ కీర్తనలు.
విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్, ఉక్కునగరం క్లబ్ రెండు కలిపి శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంది జరుపుకుంటున్నాం. మీ అందరూ కూడా తప్పకుండా రావాలి. ఇందులో ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే నలభై ఏళ్ల విస్కా విజయోత్సవాన్ని ఒక పుస్తకం రూపంలో తీసుకొచ్చాం సావనీరుగా. ఆ స్మరణికని ఆ రోజు ఆవిష్కరించడం జరుగుతుంది. అలానే ఈ నలభై ఏళ్ల విస్కాని విజయోత్సవ పథంలో నడిపించిన శ్రీ కేశవరావు గారు, పూర్వ కార్యదర్శి, ఆయన్ని హితోధికంగా అందరం సన్మానించుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేడుకలకి కూడా మీ అందరూ కూడా తప్పకుండా వస్తూ త్యాగరాజ ఆరాధనోత్సవాన్ని కూడా పూర్తిగా మీరు జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
జయప్రదం.